Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్నికల వరాల జల్లుని అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో టీడీపీ, janasena, బీజేపీ మూడు ఉమ్మడి మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో మూడు కూటమిగా అయితే ఏర్పడి మేనిఫెస్టో అయితే విడుదలైతే చేశారనమాట. ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా 8 కొత్త పథకాలు అయితే ఉన్నాయి. ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మీకు ఏ పథకం అనేది నచ్చింది, ఏ పథకం అనేది మీకు బాగా యూస్ఫుల్ అనిపిస్తుంది అనేది కూడా అయితే కనుక కామెంట్ సెక్షన్లో నాకైతే తెలియజేయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీలో చూసుకుంటే కనుక మనకు మే 13వ తేదీన అయితే కనుక ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. అంటే పోలింగ్ అయితే కనుక జరగబోతుంది. అందులో భాగంగానే మనకు ఏపీలోని వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక ఆల్మోస్ట్ అందరూ విడుదల చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమిగా అయితే ఏర్పడి వాళ్ళ ఉమ్మడి మేనిఫెస్టోను కూడా అయితే విడుదల చేయడం జరిగింది. అందులోని కొన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. సో చాలా వరకు పథకాలు అయితే ఉన్నాయి, అన్నింటినీ కవర్ చేద్దాం అనమాట. సో ఏవేవి పథకాలు ఉన్నాయనేది అయితే తెలుసుకుందాము. సో ఈ యొక్క ఉమ్మడి మేనిఫెస్టో చూసుకున్నట్లయితే మొదటగా మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి అనమాట. సో మనకు ఏపీలో అన్నదాత పథకం ద్వారా అయితే కనుక రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ యొక్క కూటమి అధికారం లేక వస్తే కనుక ఈ పథకాన్ని అయితే కనుక రైతులకు ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ఇదే ప్రభుత్వం అధికారం లేక వస్తే కనుక మొదటి సంతకం అనేది అయితే కనుక సో మెగా డిఎస్సి పైన పెడతానని చెప్పి సో nara chandra babu naidu గారు అయితే కనుక హామీ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే 5 ఏళ్ళలో మొత్తంగా 20 లక్షల మందికి ఉద్యోగాలను అయితే కనుక కల్పిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు అనమాట. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలందరికీ అయితే కనుక సో ప్రతి నెల 1500 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక 1500 అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత వాలంటీర్లకు సంబంధించి అనమాట. సో మనకు వాలంటీర్లకు ప్రస్తుతం శాలరీ చూసుకుంటే 5,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. సో వీళ్ళు అధికారంలోకి వస్తే కనుక ఈ యొక్క 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు శాలరీ అనేది అయితే కనుక పెంపు చేస్తామని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే కనుక చేయడం జరిగింది. ఇక తర్వాత తల్లులకు చూసుకున్నట్లయితే కనుక మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయల చొప్పున ఆ యొక్క తల్లుల బ్యాంక్ తల్లికి జమ చేస్తామని అయితే చెప్తున్నారు. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే కనుక మనకు 30,000, ముగ్గురుంటే 45,000 వరకు అయితే జమ చేయడం జరుగుతుంది. సో తల్లికి వందనం పేరుతో అయితే కనుక ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. సో అమ్మఒడి పథకం ఏ విధంగా ఉందో, సో అమ్మఒడి ద్వారా మనకు 13,000 రూపాయలు జమ చేస్తున్నారు. అదేవిధంగా మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక ఈ పథకం ద్వారా మనకు 15,000 రూపాయలు అయితే కనుక అది అధికారం లేకొస్తే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. తర్వాత మహిళలకు మహాశక్తి పథకం ద్వారా మనకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని కూడా అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. సో తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే కనుక మహిళలకు ఆ యొక్క టీడీపీ అంటే కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో ప్రస్తుతం చూసుకున్నట్లయితే పెన్షన్లు 3000 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ పెన్షన్లను అయితే కనుక సో వృద్ధాప్య వితంతు పెన్షన్లు అయితే 4000 రూపాయలకు, వికలాంగు అంటే దివ్యాంగుల పెన్షన్లు అయితే కనుక 6000 రూపాయలకు పెంపు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి అయితే కనుక 50 ఏళ్ళకే పెన్షన్లు అందిస్తామని అయితే కనుక చెప్తున్నారు. ఇక ఏప్రిల్ నెల నుంచి మనకు కౌంట్ చేసి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి మనకు 4000 రూపాయలతో కౌంట్ చేసి జూలైలో 7000 రూపాయల పెన్షన్ అయితే కనుక అందిస్తాము ఒకేసారి అని చెప్పి చెప్తున్నారనమాట. సో పెన్షన్లు అనేది అయితే కనుక మనకు పెంపు అయితే చేయడం జరుగుతుంది. ఇక మరొకటి చూసుకున్నట్లయితే కనుక మనకు దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క ఒక్కొక్క కుటుంబానికి ఉచితంగా 3 సిలిండర్లు అనమాట. సంవత్సరానికి 3 సిలిండర్లు, అవసరమైతే నాలుగోది కూడా అయితే కనుక ఉచితంగా అందించే ఆలోచనలో ఉన్నామని అయితే కనుక ఇది వరకు అయితే చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే దీపం పథకం ద్వారా 3 ఉచిత సిలిండర్లు సంవత్సరానికి అయితే కనుక ఒక కుటుంబానికి అయితే అందించడం జరుగుతుంది. ఇక తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రాలోని మహిళలకు 10 లక్షల రూపాయల వరకు అయితే కనుక వడ్డీ లేని రుణాన్ని అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. అంటే మనకు మొదట ఒకవేళ డ్వాక్రా మహిళలకు 10 లక్షల రూపాయల వరకు రుణం ఇస్తారు. అదేవిధంగా మనం వడ్డీ అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనకు వడ్డీ అనేది తిరిగి మళ్ళీ మన బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. సో 0 వడ్డీ మాదిరి ఉంటుందన్నమాట. సో 10 లక్షల రూపాయల వరకు మహిళలకు అయితే కనుక వడ్డీ లేని రుణాలు అయితే అందించడం జరుగుతుంది. ఇక తర్వాత నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు నిరుద్యోగులకు ముఖ్యంగా నిరుద్యోగ భృతిని అయితే ప్రకటించడం జరిగింది. సో నెలకు 3000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క నిరుద్యోగుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మనకు జాబ్ హామీలను కూడా ఇవ్వడం జరిగింది. అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలను అయితే కనుక కల్పిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరాను అందిస్తామని, అలాగే కరెంటు ఛార్జీలు పెరగవు, సో ఉండే ఛార్జీలను అయితే కనుక మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు పెళ్లి కానుక పథకం కింద అయితే కనుక 1,00,000 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. అలాగే పండుగ కానుకలు కూడా అయితే కనుక మళ్ళీ ప్రారంభం అయితే చేయడం జరుగుతుంది. అంటే పండుగ రేషన్లో ఇస్తారు కదా మనకు, అవన్నీ అయితే కనుక పండుగ కానుకలు అయితే కనుక ఇస్తారనమాట. ప్రతి పేద కుటుంబానికి 2 సెంట్ల స్థలము, 2 సెంట్ల స్థలము, అలాగే నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణం అయితే కనుక చేపడతామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీలకు రక్షణ ప్రత్యేక చట్టం అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. అలాగే ఇసుక ఉచితంగా అయితే అందిస్తామని అయితే చెప్తున్నారు. ఇక భూ హక్కు చట్టాన్ని రద్దు చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200 వరకు, అలాగే మరమగ్గం ఉంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ని అయితే కనుక అందిస్తామని చెప్తున్నారు. అలాగే విదేశీ విద్యా పథకం పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే సముద్ర వేట విరామ సమయంలో మత్స్యకారులకు సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది అయితే జమ చేస్తామని చెప్తున్నారు. ఇక చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలను కూడా అయితే కనుక అందిస్తామని అయితే చెప్తున్నారు. ఇక పాడి పరిశ్రమకు ప్రత్యేక రుణాలు ఇస్తామని, అలాగే దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 జీతము, గీత కార్మికులకు మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక బీసీ రక్షణ చట్టం కోసం అయితే కనుక బీసీ సబ్ప్లాన్ కింద 1.50 లక్షల కోట్లు అయితే ఖర్చు చేస్తామని చెప్తున్నారు. వీటితో పాటు మరికొన్ని హామీలను చూసుకున్నట్లయితే పూజారులకు 15,000 రూపాయలు, అలాగే ప్రతి చేనేత కుటుంబానికి ఏటా 24,000 రూపాయలు, అలాగే మద్యం ధరల నియంత్రణ, విషపూరిత బ్రాండ్లను అయితే కనుక రద్దు చేస్తామని అయితే చెప్తున్నారు. రిచ్ టు పూర్లో చూసుకున్నట్లయితే కనుక మనకు ఇంటింటికి రక్షిత తాగునీటు మరియు ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. హజ్ యాత్రకు వెళ్ళే ముస్లింలకు 1,00,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్తున్నారు. అలాగే మనకు బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్ అన్నకు 15,000, అలాగే జరిమానా, హరిత పన్ను భారం తగ్గింపు అయితే కనుక చేస్తామని అయితే చెప్తున్నారు. ఇక అలాగే రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు, మెరుగైన PRC IRలను అయితే కనుక ఇస్తామని అయితే కనుక చెప్తున్నారు. అలాగే గతంలో రైతులకు తెదేపా ప్రభుత్వం అందించిన రాయితీ పథకాలను కూడా అయితే పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్తున్నారు. SC, ST, BC మైనారిటీల పథకాలను కూడా పునరుద్ధరణ చేస్తామని, చేనేతలకు ప్రత్యేక విధానాలు, పథకాలు కూడా తీసుకొని వస్తామని అయితే చెప్తున్నారు. ఇవన్నీ మనకు ఈ యొక్క మేనిఫెస్టోలోని హామీలు అయితే ఉన్నాయన్నమాట. సో నేను మ్యాక్సిమం అయితే కవర్ చేశాను, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఆ హామీలు అనేది కూడా మీరు యొక్క పూర్తి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. నేను మెయిన్ ముఖ్యంగా పథకాలు ఏంటనేది అయితే కనుక చెప్పానన్నమాట. సో మనకు నగదు రూపంలో ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, ఏ ఏ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనేది అయితే కనుక మొదటగా చెప్పాను. తర్వాత వచ్చేసి హామీలు ఏమేమి ఉన్నాయనేది అయితే చెప్పాను. ఇంకా పూర్తిగా ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. వాటన్ని మీరు యొక్క టీడీపీ వాళ్ళకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అనేది వాళ్ళ వెబ్సైట్లో అయితే కనుక అందుబాటులో ఉంటుంది. అక్కడ మీరు క్లియర్గా అయితే కనుక స్టెప్ బై స్టెప్ చూసుకోవచ్చు. ఎందుకంటే లిస్ట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అదంతా కవర్ చేయాలంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. అందువల్ల మెయిన్ మెయిన్ వన్ ఇక్కడైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.